ఓకేనా?
ఇక్కడ జిల్లాలో ముఖ్యంగా టమాటా రైతులు సాగు చేస్తున్నటువంటి రైతులకి సంబంధించి ఒక్కో సందర్భంలో ఒక మంచి ధర వచ్చేటటువంటి విధంగా, మరో సందర్భంలో అసలు ఈ ధర రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు, దానివల్ల రైతులు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనేటటువంటి అంశం దృష్టిలోకి వచ్చిన మీదట ఇక్కడికి రావటము, ఈరోజు వ్యవసాయ, ఉద్యానవన పరిశ్రమలకి సంబంధించినటువంటి అధికారుల్ని కూర్చోబెట్టుకొని సబ్ కలెక్టర్ గారు స్వరూప్ గారి సమన్వయంతో సమీక్ష చేయటం జరిగింది. సమీక్షలో ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఈ మూడు శాఖలు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ, ఉద్యానవన, పరిశ్రమల శాఖల ముగ్గురికి సంబంధించినటువంటి అధికారులతో పాటు కోటేశ్వరరావు గారని వ్యవసాయ రంగంలో ఒక నిపుణులు ఉన్నారు, వారితోటి కలిపి ఒక కమిటీ వేయటం జరిగింది. ఒక 20 రోజుల నుంచి నెల రోజుల లోపల ఈ గత 5 సంవత్సరాల్లో ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, ఎప్పుడు మంచి ప్రైస్ వచ్చింది, ఎప్పుడు నష్టం వచ్చింది, నష్టం వచ్చినప్పుడు రైతులు ఎందుకు నష్టపోయారు స్టడీ చేసి ఇక్కడ డెడికేటెడ్గా టమాటా ప్రాసెసింగ్ యూనిట్ కనుక పెడితే ఎంత కెపాసిటీలో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏదైతే నష్టపోతున్నటువంటి సమయంలో ఆ మెటీరియల్ని ఏదైతే టమోటా పండిన టమోటాని ప్రాసెసింగ్ చేయటం ద్వారా రైతులకి మేలుగా లాభాలు వచ్చేటటువంటి విధంగా, నష్టాన్ని తగ్గించేటటువంటి విధంగా చర్యలు ఏ విధంగా తీసుకోవచ్చు, లాభం వాటిన రైతుల్ని ఏ విధంగా పట్టించవచ్చు అనే దాని మీద స్టడీ చేసి దాన్ని నివేదిక ఇవ్వమని అడగటం జరిగింది. ఆ నివేదిక వచ్చిన తర్వాత పూర్తి డీటెయిల్స్, పరిశ్రమ ఇక్కడ ఎంత కెపాసిటీ తోటి ఎక్కడ పెట్టడానికి అవకాశం ఉందనేది కూడా వాళ్ళని స్టడీ చేయమన్నాం. దానికి పరిశ్రమల శాఖ ఈఎం గారు కూడా ఉన్నారు కాబట్టి వారిని నలుగురిని కూడా ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత కూర్చొని ఒకసారి ఎప్పుడు ఈ పని ప్రారంభిస్తారో మాట్లాడుకుని నలుగురు సమన్వయంతో ఆ నివేదిక ఇవ్వమన్నాము. అంటే రైతులని ఆదుకునేదానికి, టమాటా రైతుల్ని ఆదుకునేదానికి, నష్టాన్ని తగ్గించేదానికి, వాళ్ళు నష్టపోకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల్ని ఏ విధంగా ప్రారంభించాలి అనేటటువంటి దాని మీద ఈ నివేదిక వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వ్యవసాయ శాఖ మంత్రి మన అచ్చెన్నాయుడు గారికి, అలాగే ఇండస్ట్రీస్ మినిస్టర్ భరత్ గారికి, వీళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సమాచారాన్ని ఇచ్చి ఈ అంశంలో పురోగతి రాబోయే కాలంలో సాధ్యమైనంత త్వరగా ఇక్కడ డెడికేటెడ్ టమోటా ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి రైతుల్ని ఆదుకునేదానికి ప్రయత్నం చేస్తాం. రెండోది ఏంటంటే ఇక్కడ ఈ యొక్క మార్కెట్ విస్తీర్ణము ఏదైతే 19 ఎకరాల్లో 3 ఎకరాలు సివిల్ సప్లైస్ ఉంది. ఉన్న 16 ఎకరాలు ఊరు మధ్యలో కావటం వల్ల వచ్చేటటువంటి వెహికల్స్ కానీ ఇక్కడ బాగా కంజెస్టెడ్గా ఇబ్బందిగా ఉంది అనేటటువంటి ఒక అంశం వెలుగులోకి వచ్చింది. దానికి సబ్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఒక 50 ఎకరాల వరకు, ఎందుకంటే రాబోయే భవిష్యత్తులో కూడా పెరిగే మార్కెట్ కనుగొన ఒక 50 ఎకరాల స్థలం చూసి అక్కడ మార్కెట్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన కార్యాచరణకి ప్రారంభించమని చెప్పడం జరిగింది. ఇవాళ మీటింగ్ సారాంశం.